ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము. ఒకటో పేతురు పత్రిక 2వ అధ్యాయము 24వ వచనము. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఈ ఉదయకాల సమయంలోనే మీరు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఏం భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నారో, చాలాసార్లు అనారోగ్యం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఎవరు మనల్ని పట్టించుకోలేనప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, బాబోయ్ నేను చచ్చిపోతానేమో అనే భయాన్ని మనకి ఏర్పడుతుంది. కాబట్టి దేవుడు ఏమంటున్నారంటే, ఆయన పొందిన గాయాల చేత మనకి స్వస్థత ఉందంటండి. మన రోగానికి విడుదల వస్తుందని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ కాలంలోని అందరికీ జ్వరాలు, భయంకరమైన ఒళ్ళునొప్పులు, తర్వాత మాట రాకపోవడం, ఆయాసం రావటం, అలాంటి చాలా చాలా భయంకరమైన రోగాలతో మనుషులు ఉంటున్నారు. కాబట్టి దేవుడు ఏమని చెప్తున్నారంటే, ఆయన పొందిన గాయాల చేత మనకు స్వస్థత ఉంది కనుక ఆయన గాయాల నుండి వచ్చిన రక్తాన్ని ఆశ్రయిద్దాం. దేవుడు గొప్ప కార్యం చేసి మనం స్వస్థపరిచి యెహోవా రాఫాగా మంచి ఆరోగ్యం మనం దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఎవరెవరు అనారోగ్యంతో బాధపడుతున్నారు, వారందరికీ యేసు నామములో స్వస్థత ఇవ్వండి ప్రభా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు గాయపడిన గాయాల్లో ఉన్న రక్తాన్ని వారి మీద ప్రోక్షించి శాశ్వతమైన అయ్యా తన్ని విడుదల ఇచ్చి మీ నామం కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ, అయ్యా వారికి ఉన్న అనారోగ్యాన్ని బట్టి భయాన్ని నుండి, అయా అస్వస్థత నుండి విడుదల ఇచ్చి మీ నామం కనపరుచుకుని, మీరున్నారనే ధైర్యాన్ని పుట్టించి మీ నామం కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నా సన్నిహితం నడుచున్నాను తండ్రి, ఆమేన్.